ఈరోజు దేశవ్యాప్తంగా డాక్టర్లు సమ్మెకి పిలిపించారు. మనకందరికీ తెలుసు, అసలు కోల్కతా నగరంలో జరిగిన హత్య అత్యాచారం ఆ విషయంలో చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వచ్చింది. వాళ్ళ మీద చర్యలు తీసుకోవడంలో అసలు ఆత్మహత్యగా చిత్రీకరించడం, ఆ తర్వాత తల్లిదండ్రులకు తెలియజేయడంలో ఆలస్యం చేయడం, పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడంలో ఆలస్యం చేయడం, ఇట్లా సాక్ష్యాలన్నింటినీ కూడా తుడిపేయడం, ఇట్లాంటి వ్యవహారం అంతా చూస్తా ఉంటే ఇది ఒకరి వ్యవహారం కాదు, అనేక మంది చెప్పి రక్తం తడిసిందని చెప్పి తెలుస్తుంది. ఈ విషయాల మీద ఇక్కడ జూడోల సమ్మెకి aidwa కార్యదర్శి సాయిలక్ష్మి గారు వచ్చున్నారు కాబట్టి వారితో నేరుగా మాట్లాడదాం.
ఈరోజు కలకత్తాలో జరిగినటువంటి ఘటన దేశవ్యాప్తంగా కూడా తలదించుకునేటువంటి పరిస్థితి అనేది ఉంది. ఒక డాక్టర్ అంటే డ్యూటీలో ఉన్నటువంటి ఒక డాక్టర్ మీద సామూహిక అత్యాచారం చేసి ఆమెని చంపేయడం అనేది జరిగింది. అయితే ఈరోజు ఈ ఘటనలు ఆ గతంలో మనకు నిర్భయ ఘటన ఎలాగైతే ఆ దేశవ్యాప్తంగా దిగ్భ్రాంతిని కలిగించిందో ఈ ఘటన కూడా అదే విధంగా దిగ్భ్రాంతిని కలిగించింది. ఆ రోజు రెండు వేల పన్నెండులో ఆ నిర్భయ ఘటన జరిగినప్పుడు వెంటనే ఆనాటి పాలకులందరూ కూడా చట్టాల్లో మార్పు తేవాలి, శిక్షలు కఠినతరం చేయాలి, అప్పుడే ఇలాంటి ఘటనలను తగ్గించవచ్చు అని చెప్పేసి నిర్భయ చట్టాన్ని తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఆ రోజు లెక్కల ప్రకారం చూస్తే ఆ ఒక ఒక సంవత్సరంలో మొత్తం మహిళల మీద జరిగినటువంటి ఇన్సిడెంట్స్, అత్యాచారాలు కావచ్చు, హత్యలు కావచ్చు చూసుకుంటే ఇరవై ఐదు వేలు వరకు ఉన్నాయి. మరి ఈ రోజు రెండు వేల ఇరవై రెండులో లెక్కలు తీసినప్పుడు చూసుకుంటే మొత్తం చూసు ముప్పై ఒక్క వేల పై మాట. అంటే ఆ మరి చట్టాన్ని పటిష్టం చేసి శిక్షల్ని కఠినతరం చేస్తే ఈ రోజు మహిళల మీద జరిగేటువంటి ఘటనలు తగ్గాలి కానీ పెరిగాయి. ఎందుకు పెరిగాయి అని ఆలోచించాల్సినటువంటి అవసరం అనేది ఈ రోజు ఉంది. ఈ చట్టాల్లో మార్పులు తెస్తేనో శిక్షలను అమలు చేయడంలో లోపం ఉంది.
చట్టాలు మాత్రం చేసినారు వాళ్ళు, అంతే, అమలు చేయలేదా?
ఆ తర్వాత ఇవన్నీ లోపాలని సవరించుకోకుండా ఆ ఈరోజు ఇలాంటి ఘటనలు జరగడం జరుగుతున్నాయి అని చెప్పి జరిగినప్పుడు మాట్లాడుకోవడం తప్ప ఇంకా వేరే ప్రయోజనం ఉండదు. ఈ జరగడానికి గల కారణాలు ఏంటి అని చెప్పేసి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు స్త్రీ పురుషుల మధ్య అసమానతే, ఆ స్త్రీని తక్కువగా చూడడం, నాకు నచ్చింది అంటే ఏమైనా చేయొచ్చు అనేటువంటి ధోరణి ఈ రోజు మొదలైంది. దీంతో పాటుగా ఆ మద్యం కావచ్చు, అట్లనే డ్రగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆ ఫోన్ ఛానల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆ ప్రభావ ప్రభావితం చేస్తా ఉన్నాయి. వీటిని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఒకవైపు దేశం అభివృద్ధి చెందాలంటే స్త్రీలు ఆర్థిక రంగంలో ముందుకు రావాలని చెప్పేసి చెప్తున్నారు. ఆర్థిక రంగంలో స్త్రీలు ముందుకు రావాలి అంటే ఈరోజు పనిచేసే చోట మహిళలకి రక్షణ ఎక్కడుంది అని చెప్పేసి మనం అందరం కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఏం చెప్పింది? పది మంది మహిళలు ఎక్కడ పనిచేస్తున్నా అక్కడ అంతర్గత కమిటీలు ఉండాలా, లైంగిక వేధింపుల నిరోధక కమిటీలు ఉండాలా అన్నారు. మరి ఈ రోజు ఎక్కడ కమిటీ ఉంది? ఎక్కడ కూడా కమిటీలు ఉన్నటువంటి మన తిరుపతిలో తీసుకుంటే ఏ ఒక్క చోట కూడా కమిటీలు లేనటువంటి పరిస్థితి. ఈవెన్ కలెక్టర్ ఆఫీస్ లో కూడా అంతర్గత కమిటీ లేదు. మేము గతంలో హైదరాబాద్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. దీని మీద మొత్తం గవర్నమెంట్ కావచ్చు, అట్లనే ప్రైవేట్ కావచ్చు, అన్ని ఇన్స్టిట్యూషన్స్ లో కూడా ఈ కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పాము. ఇవేవీ లేకుండా ఈ రోజు మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, ఆ మళ్ళీ ఇంకో కొత్త చట్టం తేవాలి, లేకపోతే ఆ శిక్షలు కఠినతరం చేయాలి అని చెప్పి చెప్పడం అనేది హాస్యాస్పదం. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి అంటే ప్రభుత్వం ఏవైతే లోపాలు ఉన్నాయో ఆ లోపాలన్నింటినీ కూడా సవరించాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సాయిలక్ష్మి గారు చెప్పడం చూస్తూ ఉంటే అసలు నిర్భయ చట్టం చేసిన తర్వాత కూడా చాలా దారుణంగా పెరిగింది అత్యాచారాలు మహిళల మీద. అందులో పనిచేసే చోటు ఇంకా భయంకరంగా పెరుగుతున్నాయి. అక్కడ కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పి నిర్భయ చట్టంలో చెప్పారు. ఇప్పటికీ ఎక్కడ కమిటీలు ఏర్పాటు చేయాలో చేయలేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మహిళలకు రక్షణ ఎట్లా కల్పించబడుతుందని చెప్పి ప్రశ్నిస్తూ వస్తున్నారు. ఇప్పుడు మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు జయంతి గారు మనతో ఉన్నారు. మేడం మాట్లాడతారు.
ఈరోజు పశ్చిమ బెంగాల్ కలకత్తాలో జరిగినటువంటి ఒక డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ పైన అత్యాచారం చేసి హత్య చేయడం అనేది నిజంగానే దేశం మొత్తాన్ని కూడా దిగ్భ్రాంతికి గురిచేసినటువంటి పరిస్థితి. ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా, ఎన్ని మనము ఎన్ని కఠినతరం చేసినా కూడా ఇలాంటి ఘటనలన్నీ కూడా పునరావృతం అవుతున్నాయి అంటే దీన్ని బట్టి మనం ఆలోచించాల్సింది ఏమంటే, కేవలం మనము ఆ వస్తున్నటువంటి కొమ్మల్ని కాకుండా కూకటి వేలతో సహా పెకలించినట్లయితే ఆడపిల్లలకి రక్షణ అనేది, మహిళలకు రక్షణ అనేది కలుగుతుంది.
Excuse me, the speed limit is only twenty. అందరూ చాలా స్లోగా, ఒకరిని ఒకరు గుద్దుకోకుండా నెమ్మదిగా వెళ్దాం. ఓకే, ఇది ఏం ఇష్యూ అవ్వదు.
మనం అవి చేయకుండా ఎంతసేపు ప్రభుత్వాలు నిర్భయ చట్టం అన్నారు, దిశ చట్టం అన్నారు.
The speed limit is only twenty. మనం ఇక్కడ నుంచి టౌన్ క్లబ్, టౌన్ క్లబ్ నుంచి బాలాజీ కాలనీ, మళ్ళీ రివర్స్ చేసుకొని మళ్ళీ అలాగే మన కాలేజ్కి వచ్చేస్తాం.
అసలు దిశ చట్టం అయితే ఇప్పటి వరకు కూడా అమల్లోకి లేదు, వాటికి నిధులు అనేటివే లేదు. పేరుకు మాత్రమే చట్టాలు కానీ అవి ఆ అమలు చేయటంలో లోపం అనేది కలి జరుగుతుంది.
వచ్చేటప్పుడు స్కిమ్స్ గేట్ లో నుంచి వస్తాం. ఓకే, అందరూ స్లోగా రండి.
అదేవిధంగా యువత మత్తు పదార్థాలకు బాగా బానిస అయిపోయినారు ఈ యూత్.
Speed limit is twenty, స్లోగా రండి.
ఎందుకంటే భవిష్యత్ అంతా ఉండేది కూడా యువత పైనే. యువత ఎప్పుడైతే ఈ మత్తు పదార్థాలకు, మత్తు పానీయాలకు, అలాగే ఈ ఫోన్ సైట్లకు ఎప్పుడైతే వ్యసన పరులుగా మారుతున్నారో వీళ్ళ ద్వారానే మనకు అత్యాచారాలు కానీ హత్యలు కానీ జరుగుతున్నాయి. మొట్టమొదట మన ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏమంటే ఫస్ట్ అశ్లీలతకు సంబంధించిన ఫోన్ సైట్లన్నీ కూడా, వెబ్సైట్లన్నీ కూడా బ్యాన్ చేయాలి. అలాగే మత్తు పదార్థాలను, మందును, వీటన్నిటినీ కూడా అంచెలంచెలుగా అని చెప్పినటువంటి గవర్నమెంట్ అలా కాకుండా పూర్తిగా బ్యాన్ బ్యాన్ చేస్తేనే మన మహిళలకు అలాగే ఆడపిల్లలకు రక్షణ కలుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మేము ఐద్వా మహిళా సంఘంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు పేపర్ చూసుకున్నట్లయితే ప్రతి చోట కూడా ఆ మహిళలు అనేటువంటివి అత్యాచారాలు అనేటువంటివి మనకు సాదా సీదా అన్నట్టు వస్తున్నాయి. ఈ రోజు పొద్దున పేపర్లలో కూడా ఒక నర్సు పైన అలాగే అంటే లేటుగా వెలుగు చూసినటువంటి ఘటన, ము- పోయిన నెల ముప్పయో తేదీ జరిగితే ఈ రోజు వెలుగు చూసిన ఘటన అది. నర్సు పైన అత్యాచారం చేసి ఆమెని కనిపించకుండా చేసినారు. ఇట్లా ఘటన ప్రతి రోజు కూడా అంకెలకు అందుబాటులో లేకుండా మనము ఊహించినటువంటి ఆ అంకెలు అన్నట్టు మహిళలకు ఏదో ఒక మూల అత్యాచారం అనేది జరుగుతుంది. వీటన్నిటిని అరికట్టాలంటే చట్టాలు కఠినతరంతో పాటు ఈ పోర్న్ సైట్లు కానీ, మద్యాన్ని కానీ, గంజాయి ఇట్లాంటి మత్తు పదార్థాలు అన్నీ కూడా పూర్తిగా సమూలంగా నాశనం చేస్తేనే మహిళలకు రక్షణ కలుగుతుంది అని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
aidwa జిల్లా అధ్యక్షులు అసలు మద్యాన్ని నియంత్రించాలి, అదేవిధంగా ఫోన్లలో వస్తున్న అశ్లీల చిత్రాలను, అశ్లీల వీడియోల్ని నియంత్రించడం, అసలు లేకుండా చేయడం చేయాలని చెప్పి ఆమె డిమాండ్ చేయడం మనకు కనబడుతుంది. కాబట్టి ఇటువంటి చేస్తేనే మహిళలకు సంపూర్ణమైన రక్షణ కలుగుతుందని చెప్పి చట్టాన్ని కఠినతరం చేయాలని కూడా చెప్పుకొచ్చారు. కాబట్టి ప్రజల ప్రజలు అదేవిధంగా ప్రభుత్వము ఈ చట్టాలని అమలు చేసే విధంగా, చట్టాలని తీసుకొచ్చే విధంగా చేయాలని చెప్పి కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది.